పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ అంబేద్కర్ కాలనీలో కౌన్సిలర్ జ్యోతి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ కాలనీలో మొదటిసారి బోనాలు జరుపుకుంటున్నామని, ఈ సంవత్సరం అమ్మవారిని ప్రతిష్ఠించి చిన్న గుడి ఏర్పాటు చేయడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతి శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చిలకమర్రి ప్రభాకర్ రెడ్డి, మహేష్, యాదగిరి, కాలనీ వాసులు పాల్గొన్నారు.
నిర్మాణం చేసుకున్నాము. చేసుకొని ఈరోజు పండుగ జరుపుకుంటాము. మరి నెక్స్ట్ ఏ వచ్చే సంవత్సరం వరకు కొత్తగా నిర్మాణం చేసుకుంటాము. గుడి కూడా టెంపుల్ మంచిగా నిర్మాణం చేస్తాము. మరి మా చైర్మన్ గారు కూడా మొన్న వచ్చి టెంపుల్ అంటే ఇట్లా కాదు, మంచిగా డిజైన్ తోటి మంచిగా ప్లాన్ చేసుకొని నిర్మాణం చేద్దామని వాళ్ళ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. మరి మా కౌన్సిలర్ గారు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్రంలో మరి తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని అంబేద్కర్ కాలనీలో శ్రీ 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 నల్లపోచమ్మ తల్లి.
ఈ నిర్మాణం కాలనీ వాసులందరూ మరియు మా చైర్మన్ గారు మరియు మా ఎమ్మెల్యే గారి సహకారం, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి సహకారంతో మరియు కౌన్సిలర్ జ్యోతి శ్రీకాంత్ రెడ్డి మరియు కాలనీ వాసులు, కాలనీ పెద్దలు అందరి తరఫున ఈరోజు హనుమ ఇక్కడ పోచమ్మ టెంపుల్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈరోజు బోనాల పండుగ. ఈ అంబేద్కర్ కాలనీ వాసులకు అమ్మవారి ఆశీస్సులు నుండి నూరేళ్ళు ఆయురారోగ్యాలు సుఖ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.